ఎల్ఐసి వారికి ఇట్లా ఇంకా అటువంటి సంస్థల వారికి ఏజెంట్లు ఉంటారు. శ్రీరామ్ చిట్ అని, చోళా అని, ఇట్లా వీళ్ళకి ఏజెంట్లను పెట్టుకుంటారు వాళ్ళు. ఎందుకంటే ఏజెంట్లు ఏం చేస్తారంటే వాళ్ళకి నెలకి ఇన్నని చెప్పి వాళ్ళకి ఇస్తారు. ఇవి ఇన్ని చెయ్యాలి మీరు, ఎంతమందిని మన దగ్గరికి నడిపించాలి, మన సంస్థలోకి నడిపించాలి. వాళ్ళ చేత ఎల్ఐసీలు కట్టియటమో లేకపోతే ఆ సంస్థలకు సంబంధించే పాలసీలు ఉంటాయి, అవి చేయటమో చెయ్యాలని చెప్తారు. ఇక ఈ ఏజెంట్ల పని ఏంటంటే నెల మొత్తం తిరిగి ఇక మనుషుల్ని తీసుకొని రావాలా, కట్టే వాళ్ళని తీసుకొని రావాలి. ఇప్పుడు ఎల్ఐసి ఉందనుకోండి, ఎల్ఐసి ఏజెంట్లు ఉంటారు, వాళ్ళకి నెలకి ఇంతని పెట్టుకుంటే ఇస్తారు, ఇంతమందిని తీసుకురావాలని. అంతమందిని వాళ్ళు నెలకు తీసుకొని రావాలి. దానికోసం వాళ్ళు తిరగాలి, కష్టపడాలా, వాళ్ళకి చెప్పాలా, వాళ్ళను ఒప్పించాలా. అందరు కట్టరుగా, వాళ్ళను ఒప్పించాలా. వాళ్ళను ఒప్పించి మొత్తానికి ఆ ఒప్పించడానికి ఎంత కష్టపడతారో వాళ్ళు. ఇదిగోండి మీరు ఇలా కట్టారనుకోండి, ఇలా కట్టారనుకోండి, ఇన్ని సంవత్సరాలు ఇంత కట్టారనుకోండి, ఇదిగో మీకు ఇంత వస్తుందండి, ఇన్ని సంవత్సరాలకి ఇంత వస్తుందండి, ఇవన్నీ చెప్తారు. ఈ మాటలన్నీ చెప్పి మొత్తానికి తీసుకొని వస్తారు. వాళ్ళ గోల్ వాళ్ళు సాధిస్తారు. నెలకి ఎంతైతే ఎంతమందిని అయితే తీసుకురావాలో అంతమందిని. పాపం కొంతమందికండి నెల చివరి వరకు అవరు. ఇక వాళ్ళ తిరుగుడు చూడండి, గొంతు గొంతు సందు సందు తిరిగి మొత్తానికి ఎలాగైనా సరే తీసుకురావాలి. ఎందుకంటే వాళ్ళకి డబ్బులు వస్తాయి అలా తీసుకొని వస్తే. అందుకని చెప్పి వాళ్ళు ఎంతో కష్టపడి వీళ్ళని తీసుకురావటానికి ప్రయత్నం చేస్తారు, మొత్తానికి సాధిస్తారు కొంతమందినైనా. దేవునికి స్తోత్రం. అందుకే నేను ఎందుకు చెప్పానంటే, మన విరోధి, మన శత్రువైనటువంటి సాతానుకు కూడా ఏజెంట్లు ఉండారు. వాడు కూడా కొంతమంది ఏజెంట్లను పెట్టుకున్నాడు. ఈ ఏజెంట్లను పెట్టుకొని వాళ్ళకు ఒక పని అప్పచెప్పాడు. ప్రాముఖ్యంగా ఒక ముగ్గురు ఏజెంట్లు ఉంటారంట. ఈ ముగ్గురు ఏజెంట్లు ప్రాముఖ్యంగా వాళ్ళకి సాతాను ఇచ్చే పని ఏంటంటే, సాతాను చెప్పే పని. మొదటి ఏజెంట్కి సాతాను చెప్తాడంట, రానివ్వమాక అని చెప్తాడంట. ఏం చెబుతాడు? రానివ్వమాక. ఈడు రానివ్వడంట. మొదటి ఏజెంట్ సాతాను, మొదటి ఏజెంటు రానివ్వడు. ఎక్కడికి రానివ్వడు? దేవుని దగ్గరికి రానివ్వడు, చర్చికి రానివ్వడు. వీడు చేసే పని అది. ఆ రోజే ఏదో ఒక పని పెట్టటము, లేకపోతే ఏదో ఒక రకంగా ఏదో తలనొప్పి పెట్టటము, అనారోగ్యం పెట్టటము, పని పెట్టటము, లేకపోతే ఏదన్నా ఆశ చూపించటము, అది వస్తుంది ఇది వస్తుంది అని ఆశ. ఈరోజు చర్చికి వెళ్లకుండా ఇంకో పనో ఇంకో దగ్గరకో వెళ్తే ఇంకేదో వస్తుందని ఆశ కలిగిస్తాడనమాట. ఈ ఆశ కలిగించటము ఇటువంటి పెట్టి ఈ సాతాను ఏజెంట్, మొదటి ఏజెంట్ చేసే పని ఏంటంటే రానివ్వడంట. ఈ రెండో ఏజెంట్ చేసే పని ఏంది? కూర్చోనియ్యడు. మొదటి ఏజెంట్ ఏం చేస్తాడు? రైట్. రెండో ఏజెంటు, మూడో ఏజెంట్ సరే ఈ వచ్చినా కూర్చున్నా, రే మూడో ఏజెంటు నువ్వేం చేయాలంటే వాడిని విననీయబాక. ఏం చేస్తాడు? మూడో ఏజెంట్ చేసే పని ఏంది? విననీయడు. గుర్తుపెట్టుకోండి, రానివ్వడు, కూర్చోనీయుడు, విననీయుడు. ఈడు వినే టయానికి బాణాలు వేస్తాడు ఈ మూడో ఏజెంటు. ఏదో ఒక రకంగా నిద్రపోగొట్టటమో లేకపోతే ఇంకోటో ఇంకోటో ఏదో ఈ మనసులోకి దేవుని వాక్యం వెళ్ళనీయకుండా, ఈడు విననీయకుండా వీడి ప్రయత్నాలన్నీ వీడు చేస్తుంటాడు. ఈ మూడో ఏజెంట్ చేసే పని. చాలామంది ఏజెంట్లు ఉంటారు, కొన్ని వేల మంది ఉంటారు వాడి దగ్గర ఏజెంట్లు. సరే, ఆ ఏజెంట్లు చేసే పనులు అప్పుడప్పుడు చెప్పుకుంటా ఉందాంలే. ప్రాముఖ్యంగా ఈరోజు ఆదివారం కాబట్టి, మందిరం కాబట్టి ఈ మూడు ఏజెంట్లు పనిచేసే పని చెప్తున్నా మీకు. దేవునికి స్తోత్రం. గుర్తుపెట్టుకోండి జాగ్రత్తగా. ఒకవేళ మీకు ఆదివారం రోజే రాలేని పని పడింది అంటే ఇది సాతానుగాడి ఏజెంట్ చేసిన పని, నన్ను రానియకుండా చేయటానికి ఏజెంట్ చేస్తున్న పని అనేది గుర్తుపెట్టుకోండి. రైట్. రెండోది, మీరు వచ్చినా కూర్చోలేకపోతున్నారంటే సరిగా ఏదో ఇబ్బందిగా ఉంటుందంటే, అన్ఈజీగా ఉంటుందంటే, కూర్చోలేకపోతున్నారంటే దానికి కారణం రెండో ఏజెంట్ చేస్తున్న పని. వాడు మిమ్మల్ని కూర్చొనియటం లేదు. వెంటనే ఫోన్ వస్తుంది, లేకపోతే message వస్తుంది, కూర్చోలేరు మీరేక, కుదురుగా కూర్చోలేరు, అటు ఇటు కదులుతుంటారు, వెళ్ళిపోవాలన్న ఆలోచన వస్తూ ఉంటుంది. ఇవన్నీ రెండో ఏజెంట్ సాతాను చేసే పనులు. ఒకవేళ మీరు వచ్చినా కూర్చున్నా వినే సమయంలో మీరు వినలేకపోతున్నారంటే, విననీయకుండా ఏదన్నా అభ్యంతరం మీ దగ్గరకు వస్తుందంటే, ఆటంకం వస్తుందంటే ఇది మూడో ఏజెంట్ చేస్తున్నాడని అనుకోండి. ఎవరు చేస్తున్నారు? మూడో ఏజెంట్. సాతాను దగ్గర ఉండే మూడు ఏజెంట్లో మూడో ఏజెంట్ ఈ పని చేస్తున్నాడు అనుకోండి. కాబట్టి మీరు ఇప్పుడు ఈ మూడు ఏజెంట్లను ఏం చేయాలి? ముగ్గురు ఏజెంట్లని తిప్పికొట్టాలా. దేవునికి స్తోత్రం. వచ్చారు, కూర్చున్నారు, శ్రద్ధగా ఆలకించండి, శ్రద్ధగా వినండి. విననీయకుండా ఏ ఆటంకం కలిగించినా ఇది సాతాను ఏజెంట్ చేస్తున్నాడని చెప్పి జాగ్రత్త పడండి. దేవుని కృపలో ముందుకు సాగండి. దేవుని మాటలు శ్రద్ధగా ఆలకించేవారు తప్పకుండా ఆశీర్వదించబడతారు. స్తోత్రం చెప్పండి. కాబట్టి వినటానికి వేగిరపడి మీ హృదయాలను సంసిద్ధత చేసుకోండి. సాతానుకి ఉన్నటువంటి ఏజెంటా యేసు నామంలో నా దగ్గర నుంచి పారిపో అని చెప్పండి. యేసు నామంలో మీ దగ్గర నుంచి సాతాను వెళ్ళిపోతాడు. దేవునికి స్తోత్రం.